నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఉమ్మడి జిల్లాల్లో పలు దొంగతనాలకు పాల్పడిన ముగ్గురిని అరెస్టు చేసినట్లు కామారెడ్డి సబ్ డివిజన్ ఏఎస్పీ చైతన్యరెడ్డి తెలిపారు. గురువారం పట్టణ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ నెల 10న కామారెడ్డిలోని అశోక్ నగర్ కాలనీలో గల 5 ఆలయాల్లో జరిగిన దొంగతనంపై ఆలయ చైర్మన్ ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ చేపట్టారు.
పవర్ పోయినట్టు.
లేదు మేడం, కింద
అయిపోయిన తర్వాత తీసుకున్నాను. ఏ వాళ్ళు ఏం పోలేదు, పైపు వాడి నీళ్ళ పైపు ఒకటి వాడు ఏదో తాగుపోతాడు.
అక్కడ టెంపుల్లో దొంగతనం జరిగినట్టు. సో వెంటనే మేము దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ముగ్గురిని అరెస్ట్ చేసాం. ఈ ముగ్గురు నిందితులు నిమ్మలబోయిన సురేష్, రుద్రబోయిన గణేష్ అండ్ గాజుల శ్రీధర్.
సో ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తే తేలింది ఏంటంటే వీళ్ళు ఇలాంటి 11 దొంగతనాల్లో ఇన్వాల్వ్ అయినరు అని. సో దాంట్లో ఆ 11 దొంగతనాల్లో 3 టెంపుల్ థెఫ్ట్స్, ఒకటి మన టౌన్ ఏరియాలో జరిగింది, ఇంకోటి దేవునిపల్లిలో జరిగింది, ఇంకోటి బిక్నూర్లో. అది కాకుండా ఒక ఆటో దొంగతనం అండ్ 3 బైక్స్ కూడా దొంగతనం చేశారు, అండ్ ఒక ట్రాక్టర్ బ్యాటరీ అండ్ గొర్రెలు ఇలాంటివి దొంగతనం చేశారు. సో మేము ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ స్టోలెన్ మెటీరియల్ అంతా రికవర్ చేసుకోవడం జరిగింది. ఇది ప్లస్ మోటార్ వెహికల్ ఐటమ్స్ అవి ఉన్నాయి. సో ఇవన్నీ they are worth around 4 lakhs. 4 lakh. My team, specially CI Chandrasekhar garu and town SIs and constables and Devanpalli SI and constables, వీళ్ళందరూ వెంట వెంటనే చర్యలు తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. And at the same time ఇప్పుడు బేసికలీ టెక్నాలజీ అది పెరిగింది, be through finger prints or CCTVs. ప్రతి సీసీటీవీ మా కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్కి అనుసంధానం అయి ఉంది. సో ఎలాంటి దొంగతనం అయినా మేము ఇమీడియట్గా అక్యూజ్ని పట్టుకుంటాం అండ్ వాళ్ళకి తగిన పనిష్మెంట్ అయ్యేలాగా చూస్తాం. అట్ the same time ప్రజలకి మేము చెప్పేది ఒకటి, అలర్ట్గా ఉండండి. Prevention is always better than cure. So మీ చుట్టుపక్కల ఎవరైనా సస్పీషియస్గా కనపడ్డా మాకు వెంటనే రిపోర్ట్ చేయండి. At the same time importance of CCTV cameras ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. ఒక సీసీటీవీ కెమెరా మీ దగ్గర ఉంటే it is like a guard to your home. So shop keepers కానీ రెసిడెన్షియల్ ఏరియాస్లో కానీ, సో ప్రతి ఒక్కరు కమ్యూనిటీ వాళ్ళు మీ కమ్యూనిటీ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మీటింగ్స్ పెట్టుకొని సీసీటీవీస్ ఎలా అయినా మీ ఏరియాస్లో ఉండేలా చూసుకోండి. It will prevent such offences. So అంతే. Thank you.
ముగ్గురు వేరే వేరే గ్రామస్తులు.
జనరల్.